కాదురా కిడ్నాపర్ల తల్ల నరకడానికి ఒక్క దెబ్బకి రెండు తల్లు తేకి పడిపోవాలి బాస్ బ్రష్ పట్టుకోవాల్సిన చేతులు కత్తి పట్టుకునే చూడండి బాస్ ఆ కత్తి రాకి పండి నేను చేస్తానాన్ని చెప్ప బావ్ నువ్వు నాకు నచ్చావా ఈ నెలకి నీ జీతం నెలకి పది రూపాయలు పెంచుతున్నారు బాస్ అంతందు హలో ఒరేయ్ మీరు ఇద్దరు ఇక్కడే ఉండి రా నేను వెళ్ళి మా బాబాయ్ మాట్లాడొస్తాను ఓకే వెళ్ళు ఓకే పెళ్లి చేసుకొని ఇల్లు చూసుకొని ఆమె నీకు గుడ్ న్యూస్ తెలుసా డి నేను పనులొచ్చి పిక్చేడా కాదు బాబాయ్ నాకు పది రూపాయలు జీతం ఇచ్చాడు ఒరేయ్ నీకు ఈ ప్రస్తుతం లేదండగైతే ఇంకా పెంచాడా బాబాయ్ కి అసలు బుద్ధి లేదురా అవును బుద్దుంటే నేను నిందు పెట్టుకుంటాడు బాబాయ్ వర్షాలు పట్టుకుని చేతగానే వాళ్ళకు కూడా జీతం పెంచుతున్నావు అసలు జీతం లేకుండా పనిచేయడానికి చాలా మంది ఉన్నారు ఒరే పిక్చర్ అన్నాసి ఈ రోజుల్లో డబ్బులు తీసుకోకుండా ఉద్యోగాలు చేసేవాడు ఎవరు అఫ్రెంటిస్ అఫ్రెంటిస్ అంటే ఆపరేషనా కాదు బాబాయ్ ఆ జీతం లేకుండా పనిచేసే వాళ్ళని అప్రెంటిస్ అంటారు జీతం లేకుండా పనిచేసే వాళ్ళ ఎంత మంచి ఐడియా పని ఆ ఈ రోజు నుంచి మన దగ్గర తీసేసి పనిచేసేసి పెట్టుకుందావరా అంత మంది నేను తీసుకురాని గాని ఇద్దరున్నారు కావాలా వద్ద ఓకే పర్మిషన్ వాళ్ళకి ఉద్యోగాలు తెలుస్తాను వాళ్ళ ఫుడ్ పెట్టి మాత్రం నువ్వు చూసుకోవాలి రేపు మన పనికి ఎక్కడికి వెళ్తున్నావు జమీందారు బంగ్లాకి ఫుడ్ వాళ్ళే పెడతారు ఏంటి మంచి ఐడియా ఇచ్చేవరా నన్ను కొట్టిన వాళ్ళని కనీసం కొట్టడానికైనా ఉపయోగపడతారా వాళ్ళని తీసుకొచ్చాయి ఏంట్రా

చె వెనక గీరి భయపెడతా ఎవరు నేనా నువ్వే చేత్తో కత్తి పట్టుకుని వాళ్ళ భయపెడుతున్నావు నేను చెప్పిన వచ్చారు అఫ్రెంటిస్టిస్ ఎవర్రా వాళ్ళు ఎక్కడ అవు నువ్వు ఏరి వల్ల నన్ను కొడుతున్నాడు బాబాయ్ బాబాయ్ వీళ్ళే ఓకే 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 ఏంటి బాబాయ్ అటు చూస్తున్నావు అంచనా ఎంతో తప్పించుకున్నారే నెక్స్ట్ టైం దొరకపోరా అప్పుడు చెప్తా ఇదిగో తీసుకున్నాడు వేసేయండి ఎవరిని వాళ్ళనే ఇదిగో అప్రెంటిస్ లో అప్పంటులు కాదు అప్రెంటిస్ ఏ చెప్పింది చెయ్యి నేను ఏమైనా పరీక్ష వెళ్తున్నా పాఠాలు నేర్పుతున్నావు తల ఒక్క గర తీసుకుని నా వెనకాలే ఫాలో అవండి నేను అలా వెళ్ళి వాళ్ళని ఒక నరుకు నరుకుతాను మీరు కూడా ఒక వెయిట్ వేసి వాళ్ళని క్లోజ్ చేసేయండి ఇదే మీ ఫస్ట్ డ్యూటీ కమాన్ ఫాలో ఓకే ఓకే కమాన్ ఎవరిని వేసేయమంటున్నాడు ఎవరైతే ఏంట్రా వేసే మొదటి డ్యూటీ అన్నాడుగా పద అయ్యో ఆ కిడ్నాపర్స్ బాస్ తెలియకుండా బాస్ ఫాలో అవుతారే బాస్ వాళ్ళు క్లోజ్ చేయకముందే నేనే వాళ్ళని క్లోజ్ చేస్తా అడుగు వాళ్ళిద్దరు వెళ్తున్నాడా అక్కడ నిలబడి తొంగి చూస్తున్నాడురా అయ్యో ఈ లోపలే ని క్లోజ్ చేశారా ఏంటి అరిగెడితే వదిలేస్తాననుకున్నారా నీ అంత చూస్తాను కమా అఫర్స్ ఎట్ల చూసుకోండి అండి రా సారీ వస్తున్నాం బాధా కమా రండి మీరే కదా మా బాసుని మంచితో సహా మోసుకుపోయింది మిమ్మల్ని ఏ సైడ్ కదా మా బాసు నేను వెంట పడుతున్నాం ఏంట్రా చూస్తారా మొద్దుల్లాగా ఒకటి తెచ్చాడు రా రెండో వాడు ఎక్కడ ఉన్నాడు వెతకండి ఇప్పుడు మన గోపాల్ వీడు మన గోపాల రా వీడిని ఎందుకు కొట్టారు మీ బాబాయ్ కదా వేసే ముందు వేసాం అబ్బా నేను వేసే ముందు వీడి కదరా ఆ కిడ్నాపర్స్ ని పరిగెత్తడానికి రెడీగా ఉండు ఎవరిని అదేరా ఆ రోజు నేను మంచం మీద పడుకుంటే మంచంతో సహా తీసుకెళ్లి నన్ను చిత్త కొట్టారే వాళ్ళని వాళ్ళు మళ్ళీ వచ్చారని చెప్పింది వీడేరా వీడిని పట్టుకొని కొట్టారేట్రా అప్పర్ సెట్లారా గోపాలు ఒరే గోపాలు నాయనా గోపాలు గోపాలు ఒరే గోపాల్ ఒరేయ్ ఏంట్రా ఇలా అయిపోయావు ఒరే గోపాల్ అరే అరే మాట్లాడవేట్రా నమస్కారం వాజ్పేయి గారు వాజ్పేయి అయ్యో ఏమైంది విడికి మీ పెళ్లి ఎప్పుడైంది వీడి మీ వైఫ్ నాకు బాయ్ ఫ్రెండ్ మీరు కొట్టిన కొట్టుడికి వీడికి మెంటల్ ఎక్కింది సారీ గోపాల్ వీడు కృష్ణమూర్తిరా నేను మీ బాస్ భవానీ సంకర్ని నా దగ్గర పనిచేసే వర్కర్ వర్కరా వీళ్ళు ఎవరో తెలుసా చంద్రబాబు నాయుడు సచిన్ గారు గుడి పెట్టి సరే కాదురా వీళ్ళు మన దగ్గర పనిచేసే అఫ్వాట్లు మనందరం కలిసి పనిచేస్తున్నాం వీడిని మనం వెంట తీసుకెళ్తే వచ్చే జీతాలు కాదు మెంటళ్ళు కాబట్టి వీడు వద్దు కాదురా

ఇదేరా ప్యాలెస్ రాజభవనం కుటుంబీకులు మాత్రం ఇక్కడ ఉంటారా మన పని వాళ్ళకి నచ్చిందనుకో మనం ఎక్కడికో రిలీజ్ రోజు బుకింగ్ తౌంటర్ లో జంపింగ్ ఏంట్రా సూది మోపే శబ్దం వచ్చిందంటే చాపాతో పడేస్తాను వాళ్ళు మనం చూస్తే ఎవరుకుంటారా రై పోడుగుడ్లు దిప్పినట్టు జాగ్రత్తగా

ఇతనండి ఇతన్ దగ్గర నేను చేస్తున్నానా ప్లీజ్ పింకి మీకు అల్లర్ ఎక్కువండి ఇలా అల్లరి చేసామంటే కొట్టేస్తాం వలా నేను వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తా అరవింద్ తర్వాత వస్తానే బాయ్ బాయ్